శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, మంచి జరుగుతుంది. మరో 2 గంటల్లో వృషభ రాశి వారికి లక్ష్మీ గజకేసరి యోగం పట్టబోతోంది. సాక్షాత్ లక్ష్మీదేవి ఐరావతం ఏనుగు మీద మీ యొక్క కష్టాలు తీర్చడానికి రాబోతోంది. వృషభ రాశి వారి జాతకంలో చాలా అద్భుతాలే జరగబోతున్నాయి. ఈ రాశి వారి జీవితంలో కోరుకున్నవన్నీ తిరిగి దక్కుతాయి. అమ్మవారి యొక్క అడుగు పడగానే సర్వదరిద్రాలు పోతాయి. గజకేసరి యోగం ద్వారా విపరీతమైనటువంటి ధనలాభం, మనశ్శాంతి, శత్రువుల పీడలు, దుష్ట ప్రేతాత్మ పీడలు, చెడు ప్రయోగాల పీడలు అన్నీ పోయి భార్యాభర్తల సమస్యలు చక్కగా సర్దుకుంటాయి, అన్యోన్యంగా ఉంటారు. ప్రేమించుకున్నటువంటి వాళ్ళు కలుసుకుంటారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది, మనశ్శాంతి దొరుకుతుంది. ఎక్కడికి పోయినా విజయం, పేరు, ప్రఖ్యాతులు, గౌరవాలు ఈ రాశి వారికి లభించబోతున్నాయి. సాక్షాత్ లక్ష్మీదేవి ఈ రాశి ఇంట్లోకి అడుగు పెట్టడం వల్ల అష్ట ఐశ్వర్యాలతో ధనవంతులుగా తొలతూగుతారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో 100% గ్యారంటీగా పరిష్కారం చేయబడును.